అందరికీ నమస్కారం. Welcome back to mini recipes. నువ్వుల వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, మనందరికీ తెలిసిందే. ఎముకలు గట్టిపడతాయని, మోకాళ్ళ నొప్పులు రావని, ఇలా రకరకాల ఆరోగ్య ప్రయోజనాలున్న నువ్వుల లడ్డును ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. రెసిపీలోకి వెళ్తే ప్యాన్లో బాగా క్లీన్ చేసుకున్న ఒక కప్పు నువ్వులు వేసేసి దోరగా చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. మరీ ఎక్కువ మాడిపోయేంత వరకు వేయించుకుంటే చేదొచ్చేస్తాయి కాబట్టి చిటపటలాడేంత వరకు దోరగా వేయించుకొని చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నామో సేమ్ కప్పుతో శనగిత్తనాలు వేస్తున్నాను. శనగిత్తనాలు వేయించకనే క్లాత్ మీద వేసేసి బాగా క్లీన్ చేసి వేయించి వేస్తున్నాను. పొట్టు తీయకుండా అలానే వేస్తున్నాను. పొట్టుతో వేయడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని అలానే వేస్తున్నాను. మీకు నచ్చితే పొట్టు తీసేసైనా వేసుకోవచ్చు. పొట్టుతో వేస్తుంటే క్లీన్ చేసి వేయించడం మాత్రం మర్చిపోవద్దు. దీంట్లోనే ఒక మూడు ఇలాచి దాకా వేసేసి ఒకసారి బాగా కలిపేసి మిక్సీ జార్లో వేసేసి మరీ మెత్తగా లేకుండా మరీ బరక బరకగా లేకుండా మీడియం బరక బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక చిన్న టిప్, గ్రైండ్ చేసేటప్పుడు కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాతే గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ వేడిగా ఉంటే ముద్ద ముద్దగా అయిపోతుంది, పొడి పొడిగా అవ్వదు. ఇలా పొడి పొడిగా అయితేనే మనకు laddu అనేది టేస్ట్గా ఉంటుంది. ముద్ద ముద్దగా అంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఇలా పొడి పొడిగా కొద్దిగా బరక బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్తే ప్యాన్లో ఏ కప్పుతో అయితే మనం నువ్వులు శనగిత్తనాలు తీసుకున్నామో అదే కప్పుతో కొంచెం అంటే ఒక కప్పు కంటే కొంచెం తక్కువ బెల్లం తీసుకున్నాను. దాంట్లోనే కొద్దిగా నీళ్లు వేసేసి బెల్లం కరిగేంత వరకు మరిగించుకోవాలి. ఈ లడ్డుకు తీగ పాకం ముదురు పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం బాగా కరుగుతూ ఉన్నప్పుడు రెండు లేదా మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసేసి బాగా కలిపేసేయాలి. కప్పు కొలత కాబట్టి నేను రెండు స్పూన్ల వరకు నెయ్యి వేస్తున్నాను. మీరు కేజీ కొలత తీసుకుంటే ఐదు ఆరు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా నెయ్యి బాగా కరిగిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసుకున్న నువ్వులు పల్లీల పొడి వేసేసి బాగా కలిపేసేయాలి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు ఒకవేళ ప్యాన్ కంటుకుంటూ ఉంటే మరొక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటే ప్యాన్ కంటుకోకుండా ఉంటుంది. ఇలా నెయ్యి వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసేయాలి. కలిపేసి స్టవ్ మీద నుంచి దింపేసి దీంట్లోనే ఒక్క స్పూన్ గసగసాలు, అలానే తురుముకున్న ఎండు కొబ్బరి ఒక చిన్న బౌల్ వేస్తున్నాను. ఎండు కొబ్బరిని మరీ నేను సన్నగా తురుముకోలేదు, కొద్దిగా పెద్దగానే తురుముకున్నాను. పెద్దగా తురుముకునేటప్పుడు తింటూ ఉంటే పంట కింద తగిలి టేస్ట్ బాగుంటుంది. ఒకసారి బాగా కలిపేసి లడ్డూలు చేసే ముందరగా చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే వెంట వెంటనే లడ్డూలాగా చుట్టేసుకోవాలి. మీరు ఫాస్ట్ ఫాస్ట్గా లడ్డూలు చేయలేకపోయినా ఒకవేళ ఈ మిశ్రమం చల్లారిపోయినా రెండు లేదా మూడు స్పూన్లు నెయ్యిని గోరువెచ్చగా చేసి ఈ మిశ్రమంలో కలిపేసి లడ్డూలాగా చుట్టేసుకోవచ్చు. పాకం పట్టే పని లేకుండా ఎముకలకు ఎంతో బలాన్నిచ్చే నువ్వుల పల్లీ laddu రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.